హాయ్, నేను ఇప్పుడు స్టోరీ చెప్పబోతున్నా. ఒక అనగన ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజుకి ఏడు మంది కొడుకులంట. ఆ ఏడు మంది కొడుకులు నదికి వెళ్ళి చేపలు పట్టుకుంటూ వచ్చేసారంట. అప్పుడు చేపలన్నీ ఎండ పోసింటే అప్పుడు ఒక చేప ఏమో ఎండలేదంట. అప్పుడు ఒక ఒక రాజు పోయి ఆ చేప కాడికి పోయి చేప చేప ఎందుకు నువ్వు ఎండలేదు అని అడిగినాడంట. నాకు గడ్డి మాపు అడ్డము వస్తుంది అని అన్నాడంట. అప్పుడు గడ్డి బాబు గడ్డి బాబు చేపకెందుకు అడ్డం వస్తున్నావంటే ఆవు నన్ను మేయలేదు. ఆవు ఆవు ఎందుకు గడ్డి మాపును వేయలేదంట? నాకు అవ్వ తిండి పెట్టలేదు. అవ్వ అవ్వ నువ్వెందుకు కవుకి తిండి పెట్టలేదంటే పాపుడికి చెప్పాను పెట్టమని. అప్పుడు చీమ నన్ను కరిచింది అని చెప్పింది. చీమ చీమ ఎందుకు పిల్లోని కరిచినావు అంటే నా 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 పొట్టని తరిమేశాడు. Thank you.